నీకు జగన్మోహన్ రెడ్డి గారి లాగా విలువలు, విశ్వసనీయతలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారంటే మాట నిలబెట్టుకున్నాడు అనేటువంటిది ఈరోజు ప్రజల్లో ఉంది. కాబట్టి కనీసం 7-8 నెలల్లోనే అయ్యో జగన్మోహన్ రెడ్డి గారిని పోగొట్టుకున్నామే, తప్పు చేశామే, పొరపాటు చేశామనేటువంటి భావం ప్రజల్లో కలిగిందంటేనే మరలా చంద్రబాబు నాయుడు మోసగాడు. నిరుద్యోగులను మోసం చేసావు, మహిళలను మోసం చేసావు, రైతులను మోసం చేసావు, చదువుకునేటువంటి బిడ్డలను మోసం చేసావు, కాలేజీకి వెళ్ళేటువంటి పిల్లల్ని మోసం చేసావు, అన్ని వర్గాలను మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నీకు మనసుంటే ఇవ్వు. కానీ నీకు మనసు లేక, మనసు రాక దాన్ని ఎగ్గొట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇంకొక పరిపాలన సాకుగా చూపించి ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం మాత్రం దయచేసి చేయకుండా, నీకు మనసు వస్తే, నీకు మనసు అనేది ఉంటే, అయ్యో మనం వీళ్ళ దగ్గర ఓట్లు వేసుకున్నామే, వాళ్ళ ద్వారా అధికారంలోకి వచ్చామే, మనం మన సొంత పనులు చక్కబెట్టుకోవడమే కాదే ప్రజలకు సంబంధించి సంక్షేమ పథకాలు అందించాలనేటువంటి యోచన నువ్వు చేస్తే అది దానికి సంబంధించి సంక్షేమ పథకాలు ఇవ్వడానికి ప్రయత్నం చేయి. అంతే తప్ప ఏదో రకరకాల కుంటి సాకులు చెప్పి అరచేతిలో వైకుంఠం చూపి అధికారంలోకి వచ్చినటువంటి నువ్వు ప్రజలను కుంటి సాకులో మరొకటో మరొకటో చెప్పి మోసం చేస్తే మాత్రం నిన్ను ప్రజలు క్షమించరు. కాబట్టి భ్రష్టు పట్టిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.